Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు healthy and tasty recipe mushroom ghee రోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. తిన్న కొద్దీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తినడం స్టార్ట్ చేస్తే అప్పుడే అయిపోయిందా అనుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఆ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి పది ఎండుమిర్చి తీసుకుని కొన్ని హాట్ వాటర్ వేసుకుని అరగంట పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకుంటున్నాను. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి పది ఎండుమిర్చి సరిపోతాయి. ఈ మష్రూమ్స్ని సాల్ట్ వేసుకుని మూడు నాలుగు సార్లు నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి అరగంట పాటు నానబెట్టిన ఎండుమిర్చిని వాటర్ లేకుండా వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇంకా ఇరవై వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక మష్రూమ్స్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, ఐదు పది నిమిషాలకు ఇలా మష్రూమ్స్లో నుండి వాటర్ వస్తుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మష్రూమ్స్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని నెయ్యిలో వేసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మిరియాల powder, half tablespoon garam masala powder వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ ఇలా బాగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల టొమాటో సాస్ వేసుకొని ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఉండండి. తర్వాత ఎండుమిర్చి నానబెట్టుకున్న వాటర్ని వేసుకోండి. లేకపోతే టీ గ్లాస్తో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు మష్రూమ్స్ని వేసుకుని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఐదు పది నిమిషాలకు చక్కగా ఇలా దగ్గర పడి మంచిగా రోస్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోండి.
అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, yummy yummy mushroom ghee roast ready. మాటల్లో చెప్పలేమనుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్లో ఇలా స్నాక్ ఐటెం లాగా చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్తో మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town. Thanks for watching.